అన్ని కూడా మనకి కల్నేత వీవింగ్తో long traditional Kanchi border with కుట్టు బార్డర్స్. అండ్ ఇదంతా కూడా మనకి gold with silver zari with 2-2 work of resham and zari వీవింగ్స్తో మనకి ఎంబోస్ ఎఫెక్ట్స్తో మనకి శారీ కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి నథింగ్ బట్ ప్యూర్ కంచి పట్టు sarees ఏవైతే ఉంటాయో అవే సేమ్ డిజైన్స్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా మనకి మిక్స్ వీవింగ్స్లో చేయించడం జరిగింది మేడం.
ఓకే.
అండ్ వీటిలో కంప్లీట్లీ మనకి designs and different and excellent colour కాంబినేషన్స్తో ఇలా మనకి ప్రతి డిజైన్లో near about 4 to 8 colour combination of options అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటిలో special exclusive colour combination of cream shade of saree with complete saree collection అంతా కూడా మనకి 2-2 వర్క్ ఆఫ్ బూటాస్ ఉంటాయి. అండ్ కింద వైపులో లాంగ్ ట్రెడిషనల్ పెద్ద కంచి బార్డర్
ఇది కూడా ఆల్ ఓవర్ శారీని. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా చేయించినా సూపర్ ఉంటుంది. మీరు చూడొచ్చండి, ఇదంతా కూడా ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ వన్ అండి.
మనకి కల్నేత కలర్ కాంబినేషన్తో ఉంటుంది. ఆల్మండ్ రోజ్ గోల్డ్ జరీతో మనకి సెమీ బనారసి sarees మేడం ఇవి.
Okay
and complete sari collection అంతా కూడా వీవింగ్తో ఉంటుంది. ఇలా మనకి వీటిలో number of designs madam, just for idea గురించి ఒక 20 to 25 designs ఇలా గ్రూప్ వైజ్ మీకు పెట్టి చూపిస్తున్నాం. అదే మీరు స్టోర్కి విజిట్ అవుతే ఒక 300 to 400 patterns అనేది మీరు చూసి నంబర్ ఆఫ్ sarees ని క్వాంటిటీ వైజ్ చూసుకొని మీకు నచ్చిన sarees ని వీటిలో ఉండే నంబర్ ఆఫ్ లెహంగాస్ని చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ వీటిలోనే నెక్స్ట్ సైజ్ వచ్చేసి మేడం మనకి 5 years baby నుంచి మనకి 8 years baby వరకు ఉంటుంది. అంటే 32 inches of lehenga with combination of contrast magenta pink colour combination with pastel షేడ్తో మనకి కంప్లీట్ బార్డర్ యొక్క కలర్ కాంబినేషన్తో మనకి ఇలాగ బ్లౌజ్ ఉంటుంది. అండ్ వీటికి వచ్చేసి మనకి ఇలాగ పర్టికులర్ కలర్ కాంబినేషన్స్తో ఓనీ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to my channel Bsmart Everyday. ఇక్కడ చూస్తున్న ఈ చీర ఎంత ఉంటుంది అనుకుంటున్నారండి? తక్కువలో తక్కువ ఒక 8000 ఉంటుంది అనిపిస్తుంది కదా, బట్ 3500లో బై వన్ గెట్ వన్ శారీ ఫ్రీగా ఇస్తున్నారు Ambika Wedding Mall వారు. ఇది వచ్చేసి మనకి రామ్ నగర్లో ఉంటుందండి. రెండు బ్రాంచెస్ ఉంటాయి. ఆన్లైన్లో వెబ్సైట్, వీడియో కాల్ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయండి. రియల్లీ ఆసమ్. హాఫ్ పట్టు sarees ఇవి, అంటే మనకి హాఫ్ మిక్స్డ్ పట్టు ఉంటుంది, సెమీ పట్టు అంటాం కదా. లుక్ వైజ్ మాత్రం చాలా చాలా గ్రాండ్ ఉన్నాయి. చూసారు ఎంత పెద్ద బార్డర్ తోటి పిల్లలకి హాఫ్ sarees చేయించిన, లంగాలు చేయించిన, యాజ్ ఎ శారీగా వాడిన ఇలా చాలా హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా 3500, 1+1 2 sarees వచ్చేస్తాయి 3500లో. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ స్టాక్ అంతా కూడా చూపించబోతున్నానండి. ఇక్కడ వరకు మనకి ఇవి ఆఫర్లో ఉండే చీరలు. అండ్ ఈ చీరలు చూసారా, మీకు మార్కెట్లో హోల్సేల్ ప్రైస్లో కూడా ఇది 1200 ప్లస్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర 1080 ఉంది. అండ్ ఈ చీరల తర్వాత ఇవి ఉన్నాయండి, కొన్ని ఇలాంటి చీరలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా లో రేంజ్లోనే. అండ్ మీకు ఇది వచ్చేసి పట్టు లంగాలు పిల్లలకి జస్ట్ 500, 1000లో ఉన్నాయండి. రియల్లీ ఆసమ్ ప్రైజెస్ అనమాట. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయాలంటే కావాల్సిన Address, లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, నమస్తే.
Hello madam, welcome to Ambika Wedding Mall అండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనకి ఎక్స్క్లూజివ్ ఆఫర్తో buy one saree get one saree Kanchipattu ఆఫర్తో మనకి 1 gram gold zari of half mix semi పట్టు శారీ కలెక్షన్స్ మేడం.
అండ్ ఇవన్నీ కూడా మనకి కల్నేత వీవింగ్తో long traditional Kanchi border with కుట్టు బార్డర్స్. అండ్ ఇదంతా కూడా మనకి gold with silver zari with two two work of resham and zari వీవింగ్స్తో మనకి ఎంబోస్ ఎఫెక్ట్స్తో మనకి శారీ కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి నథింగ్ బట్ ప్యూర్ కంచి పట్టు sarees ఏవైతే ఉంటాయో అవి సేమ్ డిజైన్స్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా మనకి మిక్స్ వీవింగ్స్లో చేయించడం జరిగింది మేడం.
ఓకే. ఓకే.
4000 రూపీస్ రీటైల్లో సెల్ అయ్యే sarees మన స్టోర్ యొక్క price 3500. Buy one saree get one saree as a free combination of ఆఫర్తో మనకి 7 to 10 days వరకు మీరు స్టోర్స్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో మీకు డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్ 7 to 10 days వరకు మీరు స్టోర్స్కి విజిట్ అవ్వచ్చు మేడం.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఆఫర్ అండి? ఓకే.
అండ్ వీటిలో 100% madam.
అండ్ వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చా free sari? Okay, super.
And వీటిలో నియర్ అబౌట్ ఒక 30 డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను. అండ్ వాట్సాప్కి రీచ్ అయినా వీటిలో ఉండే క్లియర్ ఇమేజెస్ అన్నీ కూడా మా టీం వాళ్ళు మీకు పంపిస్తారు.
షూర్ అండి, డన్. సో ఇంకొన్ని sarees మనం ఓపెన్ చేసి కూడా చూద్దామండి.
అండ్ ఫస్ట్ ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్ sarees మేడం. మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ వీవింగ్తో gold with silver zari and వచ్చేసి మనకి రేషం జరీతో మనకి ఇలా రిచ్ గ్రాండ్ పళ్ళుస్తో అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
అండ్ వీటిలో వచ్చేసి మనకి లాంగ్ ట్రెడిషనల్ పెద్ద కంచి బార్డర్స్తో 30 denier light weight soft zari weavings madam ఇవన్నీ కూడా.
ఓకే.
అండ్ వీటిలో కంప్లీట్ శారీ కలెక్షన్ అంతా కూడా వీవింగ్ వచ్చేసి పళ్ళు యొక్క కలర్ కాంబినేషన్తో మనకి ఇలాగ ఎంబోజ్ వీవింగ్తో బూటా బ్లౌజెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
అండ్ వీటిలో కంప్లీట్లీ మనకి designs and different and excellent colour కాంబినేషన్స్తో ఇలా మనకి ప్రతి డిజైన్లో near about 4 to 8 colour combination of options అవైలబుల్గా ఉంటాయి.
ప్రతి డిజైన్కి కూడా కలర్ ఆప్షన్స్.
ఇలా మనం చూసినట్టయితే ప్రతి డిజైన్లో ఇలాగ excellent.
ఒకవేళ రాలేని వాళ్ళు కొనుక్కోవాలంటే వీడియో కాల్ ఇస్తారండి?
Yes madam, video call facility అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన డిజైన్ని స్క్రీన్స్ పైన కనిపించే మా WhatsApp నెంబర్కి పంపించినట్టయితే ఈ సేమ్ డిజైన్స్లో ఉండే కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు WhatsAppలో పంపిస్తాము.
ఓకే.
అండ్ వీటిలో మీకు ఏదైతే డిజైన్ నచ్చుతుందో మీరు 2 sarees ని సెలెక్ట్ చేసుకొని 1 శారీకి పే చేసి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ that మనకి sarees మీ డోర్ స్టెప్కి డెలివర్ అయ్యేంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది.
షిప్పింగ్ కూడా free.
Maximum yes madam, free shipping అండి.
ఓకే.
అండ్ జనరల్గా అయితే ఇవన్నీ కూడా 4000 రూపీస్ ఆ రేంజెస్లో సెల్లింగ్ అయ్యే sarees 3500 rupees.
అవును.
Buy one saree get one saree as a complimentary offer. And వీటిలో special exclusive colour combination of cream shade of saree with complete saree collection అంతా కూడా మనకి 2-2 వర్క్ ఆఫ్ బూటాస్ ఉంటాయి. అండ్ కింద వైపులో లాంగ్ ట్రెడిషనల్ పెద్ద కంచి బార్డర్.
బార్డర్ కూడా బాగా షైనీగా బాగుందండి, బ్రైట్గా. బ్లౌజ్ కూడా మీరు చూసారు కదా ప్రతిదానికి.
అండ్ వీటిలో వచ్చేసి మనకి different different patterns of designs అవైలబుల్గా ఉంటాయి మేడం. అండ్ ప్రతి డిజైన్లో మళ్ళీ బెస్ట్ కలర్ చార్ట్స్.
ఓకే.
ఇలా మీకు వీడియోస్లో different different colour combination of options అనేది ఇలా పెట్టి చూపిస్తున్నాము. అండ్ మీరు డైరెక్ట్లీ మన స్టోర్కి విజిట్ అయ్యి ఈ శారీ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మన స్టోర్ యొక్క address Ramnagar Ambika wedding mall, 2 branches అవైలబుల్గా ఉంటాయి. స్టోర్కి విజిట్ చేసి ఈ శారీ కలెక్షన్స్ని తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఈ డిజైన్ వచ్చేసి మనకి ప్యూర్ కంచిపట్టు శారీ 20,000 అబోవ్ రేంజెస్లో సెల్ అయ్యే డిజైన్ మేడం ఇది. వీటిలో మనం హాఫ్ మిక్స్ పట్టులో వీవింగ్ చేయించి విత్ పీకాక్ మోటివ్ డిజైన్స్తో గోల్డ్ విత్ సిల్వర్ జరీ ఇలా రామా గ్రీన్ షేడ్తో rani pink colour combination of flower motif designs ఉంటాయి.
ఓకే.
అండ్ వీటిలో best colour combinations.
Okay.
నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి.
అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకి 7 to 10 working 10 days వరకే మనకి స్టోర్కి విజిట్ చేసైనా లేదంటే మీరు ఆన్లైన్లో అయినా ఈ శారీ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
జనరల్గా అయితే మనకి 4000 రూపీస్లో సెల్ అయ్యే శారీ మన స్టోర్ యొక్క ప్రైస్ 3500.
ఓకే,
కానీ ఇప్పుడు 3500 rupees buy one saree get one saree.
ఎవరైనా business చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, బెస్ట్.
Yes madam, చాలా మంది మన దగ్గర రీసెలర్స్ ఉంటారు మేడం. స్టోర్స్కి మన హోల్సేల్ గోడౌన్స్కి మీరు విజిట్ అయితే వీటిలో మీకు బల్క్ క్వాంటిటీ ఆఫ్ కలర్ కాంబినేషన్స్తో సెట్ వైజ్ sarees కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
యా,
అండ్ బల్క్ క్వాంటిటీస్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా ప్రైస్ కూడా కొద్దిగా వేరీ ఉంటుంది మేడం.
ఓకే అండి. ఇది కూడా ఆల్ ఓవర్ శారీని. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా చేయించినా సూపర్ ఉంటుంది. మీరు చూడొచ్చండి, ఇదంతా కూడా ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ వన్ అండి,
అండ్ కంప్లీట్ శారీ కూడా మేడం మనకి సాఫ్ట్ క్వాలిటీ ఆఫ్ జరీ ఉంటుంది మేడం. అండ్ సేమ్ మనకి ప్యూర్ యొక్క కలర్ కాంబినేషన్ లాగా కనిపిస్తుంది, కానీ ఇవన్నీ కూడా మనకి హాఫ్ మిక్స్లో ఉండే సెమీ పట్టు sarees.
సూపర్ ఉందండి. సో ఈ పర్టికులర్ డిజైన్లో మనకు ఒక 7-8 కలర్లు ఉంటాయి. మీరు చూడండి, మీకు ఏది కావాలనుకుంటే దాన్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బట్ బై 1 గెట్ 1 ఫ్రీలో ఉందండి, 2 తీసుకోవాలి.
ఇలా వచ్చేసి మేడం మనకి నియర్ అబౌట్ ఒక 35 డిజైన్స్ ఎట్ ప్రెసెంట్ స్టాక్లో అవైలబుల్గా ఉన్నాయి మేడం.
స్టాక్లో ఉన్నాయి. ఓకే
అండ్ మీరు స్టోర్స్కి విజిట్ అయినా సాటర్డే అండ్ సండే అయినా మనకి శారీ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే
అండ్ వీటిలో మనం చూసినట్టయితే ఇలా కంప్లీట్లీ మనకి grand pallus with throughout the saree అంతా కూడా మనకి మోటివ్ డిజైన్స్తో ఫ్లవర్స్ విత్ బూటాస్తో అవైలబుల్గా ఉంటాయి.
ఓకే
అండ్ వీటిలో ఇలాగా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్తో శారీ యొక్క డిజైన్స్.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ అండి.
అండ్ వీటిలో వచ్చేసి మేడం మనకి bridal type of saree collection కావాలి అనుకుంటే ఇలాంటి మీరు గోల్డ్ జరీ ఆఫ్ డిజైన్స్ తీసుకోవచ్చు. వీటిలో వచ్చేసి మనకి different different motif designs of flower with peacock motif design madam. And completely మనకి మీనాకారి వీవింగ్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఈ మీనాకారి వీవింగ్స్లో మనకి ఇలాగా special colour combinations, colour options కూడా మనం చూసినట్టయితే మనకి చాలా different and unique colour combinations అనేది ఈ శారీ కలెక్షన్స్లో ఉంటాయి మేడం. అండ్ వీటిలో మనకి similarity of number of design options ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్తో మనకి
okay, అంటే సింపుల్ అదే మీనాకరీ రిలేటెడ్లోనే ఇలా కొన్ని డిజైన్లు అండి. మళ్ళీ ఈచ్ డిజైన్కి కలర్స్ అనమాట.
మళ్ళీ ప్రతి డిజైన్లో మనకి 4 to 12 colour combinations ఉంటాయి మేడం.
ఓకే.
అండ్ ఈ sarees వచ్చేసి మనకి ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఒక 800 క్వాంటిటీస్ వరకు స్టోర్లో మనకి sarees అనేది అవైలబుల్గా ఉన్నాయి.
Oh super.
ఇలాంటి sarees గురించి స్టోర్స్కి విజిట్ అయ్యి buy one saree get one saree as Kanchipattu ఆఫర్లో మీరు తీసుకోవచ్చు. 8 to 10 days వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
Okay
మన 2 బ్రాంచెస్కి విజిట్ చేసిన సేమ్ ఆఫర్. అండ్ వీటిలోనే నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే ఇలా మనకి పెట్టుబడి sarees కి బెస్ట్ సెల్లర్ sarees మేడం ఇవన్నీ కూడా.
okay ఓకే ఓకే
మనకి కల్నేత కలర్ కాంబినేషన్తో ఉంటుంది. ఆల్మండ్ రోజ్ గోల్డ్ జరీతో మనకి సెమీ బనారసి sarees మేడం ఇవి.
okay
and complete sari collection అంతా కూడా వీవింగ్తో ఉంటుంది. Just only for 1080 rupees within India free shipping madam.
okay.
And వీటిలో వచ్చేసి మనకి long traditional Kanchi border with almond rose gold zari. ఇలా మనకి ప్రతి డిజైన్లో 4 to 8 colour combinations ఉంటాయి. అండ్ వీటిలో మనకి నియర్ అబౌట్ ఒక 30 to 40 designs ఉన్నాయి మేడం.
ఓకే,
ఇలా మీకు జస్ట్ ఫర్ ఓన్లీ ఐడియా గురించి మీకు డిజైన్స్ పెట్టి చూపిస్తున్నాను. ఫర్ సపోజ్ ఇదే డిజైన్ మీకు నచ్చింది, ఈ డిజైన్లో 4 to 8 colour combination of options ఉంటాయి.
ఓకే,
ఇలా మనకి గ్రూప్ ఫంక్షన్స్కైనా కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో same colour combination 20 piece 30 piece కావాలన్నా స్టోర్కి అవైలబుల్ ఉంటాయి.
కావాలన్నా దొరుకుతాయి. గెట్ టుగెదర్స్కి రియలీ అండి బెస్ట్ వెరైటీస్ దొరుకుతాయి మీకు Ambika Wedding Mall లో. ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ కదండి?
సేమ్ ప్రైస్ మేడం. ఇలా మనకి కంప్లీట్ శారీ కలెక్షన్ స్టార్ట్ నుండి ఎండ్ వరకు సేమ్ వీవింగ్ ఉంటుంది. అండ్ వీటిలో మనకి best colour combinations with colour charts.
Okay
And ఈ శారీ కలెక్షన్స్ మనం ఏవైతే చూపిస్తున్నామో మన వెబ్సైట్ www.ambikaweddingmall.com వెబ్సైట్లో కూడా అన్ని sarees యొక్క క్లియర్ ఇమేజెస్ మీకు అక్కడ అవైలబుల్గా ఉంటాయి మేడం. వన్స్ ఒకసారి వెబ్సైట్ని కూడా విజిట్ అవ్వండి.
okay ఓకే
అండ్ వీటిలోనే నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే semi Banarasi weaving sarees, almond rose gold zaris with Kanchi బార్డర్స్తో complete sari అంతా కూడా మనకి బూటా మోటివ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే
అండ్ ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్తో గ్రాండ్ బ్రొకెట్ పళ్ళు అండ్ వచ్చేసి మనకి complete brocade Kanchi border of blouse.
okay అండి.
అండ్ ఈ శారీ కలెక్షన్స్ యొక్క ప్రైస్ రేంజ్ వచ్చేసి 1100 రూపీస్ మాత్రమే madam.
Only 1100.
Yes madam, only 1100. And వీటిలో మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క క్వాలిటీకి మనకి 100% almond rose gold zari, that మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ ఆఫ్ జరీయే మనం యూజ్ చేయడం జరిగింది. అండ్ వీటిలో బెస్ట్ కలర్ కాంబినేషన్స్
చాలా కలర్స్ ఉన్నాయండి. అది యాక్చువల్లీ ఇది హోల్సేల్ కంటే చాలా తక్కువ ప్రైస్ అని నాకు అనిపించింది. సో మీకు కూడా అనిపిస్తే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు దానికి సంబంధించి అదర్ కలర్స్ కూడా తెప్పించుకొని వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెరీ ట్రస్టెడ్ షాప్ అండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసేయచ్చు. Next design.
ఇలా మనకి వీటిలో number of designs madam. Just for idea గురించి ఒక 20 to 25 designs ఇలా గ్రూప్ వైజ్ మీకు పెట్టి చూపిస్తున్నాం. అదే మీరు స్టోర్కి విజిట్ అవుతే ఒక 300 to 400 patterns అనేది మీరు చూసి నంబర్ ఆఫ్ శారీస్ని క్వాంటిటీ వైజ్ చూసుకొని మీకు నచ్చిన శారీస్ని మీరు పెట్టుబడిస్కి తీసుకోవచ్చు. ఇలా మనకి మీనాకారి వీవింగ్స్ ఉంటాయి, కంచి బార్డర్స్ ఉంటాయి, స్కర్ట్ బార్డర్స్ ఉంటాయి. అండ్ వీటిలో మనకి కల్నేత కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్తో మనకి 1100 రూపీస్ మాత్రమే.
ఓకే
అండ్ వీటిలోనే మనకి నెక్స్ట్ ఇలా మనకి pick and pick buttas with exclusive design ఆప్షన్స్తో మనకి number of contrast Kanchi borders ఉంటాయి మేడం. అండ్ ఇలా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో 1280 రూపీస్ మాత్రమే.
ఓకే
అండ్ వీటిలో మనకి ఇలాగా Paithani style of border madam. And complete sari collection అంతా కూడా మనకి వీవింగ్ మేడం.
okay
ఇదంతా కూడా మనకి బ్యాంగిల్స్లో కూడా ఏమి తట్టడం అలాంటివి ఏమీ ఉండదు.
అవును.
ఇలా 1280 రూపీస్కి మనకి best colour combinations with designs యొక్క ఆప్షన్స్తో మనకి ఈ శారీ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. అండ్ ఈ వీడియోస్లో చూపించే ప్రతి శారీ కూడా మన స్టోర్ అంబికా వెడ్డింగ్ మాల్కి విజిట్ అయ్యి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే స్క్రీన్ పైన Ambika Wedding Mall యొక్క WhatsApp నంబర్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఆ నంబర్స్కి మీరు రీచ్ అయినట్టయితే జస్ట్ శారీ యొక్క స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించినా, లేదంటే 1280 రూపీస్ sarees అని మెసేజ్ పెట్టినా మా టీం వాళ్ళు వీటిలో ఉండే అన్ని క్లియర్ ఇమేజెస్ మీకు పంపిస్తారు.
ఓకే.
నచ్చితేనే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేసిన కస్టమర్కి ఫ్రీ కొరియర్ ఉంటుంది. 4 to 5 working డేస్లో గ్యారంటెడ్ డెలివరీస్ అండ్ మనకి మీ టిల్ మీ డోర్ స్టెప్కి వచ్చేంత వరకు మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటి తర్వాత మనం లెహంగాస్ అండ్ అదర్ వెరైటీస్ కూడా చూద్దాము. జీరో సైజ్ పట్లంగాలండి. అంటే ఎంత కాస్ట్లీ కొన్నా మనం ప్యూర్ కొన్నా లుక్ వైజ్ ఇలాగే ఉంటాయి, కానీ వెంటనే వాళ్ళకి పొట్టయిపోతూ ఉంటాయి. ఇది 500 అండి?
ఎస్ మేడం, ఇది వచ్చేసి మేడం మనకి 0 to 1.5 year baby వరకు మేడం. అంటే మనకి వీటిలో ఇవన్నీ కూడా మన own manufacturing of lehengas madam. Same లెహంగాతో మనకి mom and daughter combination కావాలన్నా ఉంటాయి. సేమ్ sarees కావాలన్నా మన స్టోర్కి విజిట్ అయ్యి 3500 రూపీస్లో తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి 20 inches 0 to 1.5 year baby 1500 రూపీస్లో బయట రీటైల్లో సెల్ అయ్యే లెహంగాస్ ఇవి.
అవును అవును, ఆబ్వియస్.
500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి మనకి. అండ్ that మనకి కంప్లీట్ ఇదంతా కూడా మనకి కొట్టు బార్డర్ వీవింగ్స్, ఇలా మనకి కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ ఉంటుంది.
ఎవరైనా బొటిక్స్ వాళ్ళు కూడా బల్క్గా తీసుకొని చేయించుకోవచ్చండి. వీటిల్లో చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
అండ్ వీటిలో వచ్చేసి మేడం మనకి ఎవ్రీ వీక్ 100 పీసెస్ వస్తాయి మేడం. బొటిక్స్ వాళ్ళైనా కానీ కస్టమర్స్ అయినా కానీ డైరెక్ట్లీ మన స్టోర్స్కి విజిట్ అయ్యి మీరు ఈ లెహంగాస్ని తీసుకోవచ్చు.
ఓకే
ఇలా ఇవన్నీ కూడా మనకి computerized heavy pick and pick lehengas madam. అంటే మనకి సాఫ్ట్ క్వాలిటీతో ఉంటుంది. సేమ్ శారీ యొక్క క్వాలిటీ ఏదైతే ఉంటుందో అలాంటి క్వాలిటీతోని ఈ pure half mix lehenga collections just 500 rupees weaving price మాత్రమే మేడం మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, విత్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ వీడియోస్లో చూపించే ప్రతి ఒక్క లెహంగా మన వెబ్సైట్లో మీకు క్లియర్ ఇమేజెస్తో అవైలబుల్గా ఉంటుంది.
మామ్కి శారీ కావాలన్నా కూడా సెట్ చేసి ఇస్తారండి, ఉంటాయి కాబట్టి.
సేమ్ మనకి సేమ్ డిజైన్స్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి మేడం. జస్ట్ మీరు స్టోర్కి విజిట్ అయ్యి కలర్ కాంబినేషన్స్ చూసుకొని నచ్చిన డిజైన్ని మీరు తీసుకోవచ్చు.
Okay.
Mom and daughter combination కావాలనుకుంటే స్టోర్కి ఒకసారి బెస్ట్ మీరు విజిట్ అవుతే మీరు కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ చూసుకొని తీసుకోవచ్చు.
యా,
ఇఫ్ ఇన్ కేస్ మీరు రాలేని వాళ్ళు ఉంటే మా టీమ్కి మీరు కాంటాక్ట్ అవుతే సేమ్ కలర్ కాంబినేషన్స్తో ఏవైతే ఉన్నాయో అవి మీకు మేము క్లియర్ ఇమేజెస్ పెడతాం మేడం.
అవును. ఓకే, సో ఇవన్నీ జీరో సైజులో.
Zero size madam. And వీటిలోనే నెక్స్ట్ సైజ్ వచ్చేసి 2 ఇయర్స్ బేబీ నుంచి మనకి 4 ఇయర్స్ బేబీకి సైజ్ సరిపోతుంది మేడం.
okay.
ఇది 27 ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ కంప్లీట్లీ మనకి కొట్టు border combination with excellent colour కాంబినేషన్స్తో మనకి peacocks and parrot motif designs అవైలబుల్గా ఉంటాయి.
So blouse కూడా ఈ విధంగా వచ్చిందండి, బ్యూటిఫుల్ ఆల్ ఓవర్ వర్క్ తోటి. యా,
అండ్ వీటిలో కల్నేత కలర్ కాంబినేషన్స్ లైట్ షేడ్స్ ఉంటాయి అండ్ వచ్చేసి మనకి డార్క్ షేడ్స్ ఉంటాయి మేడం. అండ్ ఇవన్నీ కూడా మనకి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ 2500 రూపీస్లో రీటైల్లో సెల్ అయ్యే ఈ లెహంగా కలెక్షన్స్ 1000 రూపీస్ మాత్రమే మేడం.
జస్ట్ 1000లో వచ్చేస్తుంది మీకు. హోల్సేల్ కంటే రియల్లీ అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయండి, హోల్సేల్ కంటే తక్కువలోనే అని చెప్పొచ్చు. వీటిలో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, కొన్ని అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నామండి.
అండ్ వీటిలో మనకి నియర్ అబౌట్ ఒక 100 different different colour combinations and డిజైన్స్తో మీకు అవైలబుల్గా ఉంటాయి madam.
Okay
just for idea గురించి ఒక వీడియోస్లో మీకు ఒక 20 to 25 అనేది ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే
అండ్ ప్రతి డిజైన్లో మళ్ళీ మనకి 8 to 10 colour combination of options అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇలా మనకి similarity of number of design options అండ్ ఎవరికైతే మనకి టైం ఉండదో మీరు మన వెబ్సైట్ www.ambikaweddingmall.com వెబ్సైట్లో విజిట్ అయ్యి వీటిలో ఉండే నంబర్ ఆఫ్ లెహంగాస్ని చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ వీటిలోనే నెక్స్ట్ సైజ్ వచ్చేసి మేడం మనకి 5 ఇయర్స్ బేబీ నుంచి మనకి 8 ఇయర్స్ బేబీ వరకు ఉంటుంది. అంటే 32 inches of lehenga with combination of contrast magenta pink colour combination with pastel షేడ్తో మనకి కంప్లీట్ బార్డర్ యొక్క కలర్ కాంబినేషన్తో మనకి ఇలాగ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇదంతా కూడా మనకి 4 ఇయర్స్ బేబీ టు మనకి 5 years baby to 8 years బేబీకి సైజ్ సరిపోతుంది మేడం.
ఓకే.
ఇలా మనకి different different motif designs, gold with silver zari weavings and వచ్చేసి మనకి కల్నేత weaving of blue with red colour combination of zari weaving.
Okay అండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది చూడండి, డిజైన్ కూడా బాగుంది.
ఇలా వచ్చేసి మనకి డిఫరెంట్ మోటివ్ డిజైన్స్తో మనకి ఈ లెహంగా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం. అండ్ ఇవన్నీ కూడా మనకి 3000 ఆ రేంజెస్లో సెల్ అయ్యే లెహంగా కలెక్షన్స్.
ఓకే.
జస్ట్ 1400 రూపీస్ మన Ambika Wedding Mall యొక్క ప్రైస్ మేడం.
జస్ట్ 1400 అండి, విత్ బ్లౌజ్తో వచ్చింది.
అండ్ వీటిలో మనకి pick and pick designs madam. అంటే పిక్ అండ్ పిక్ డిజైన్స్ మీరు చూసినట్టయితే ఇలా మనకి 3D effects లాగా వీవింగ్స్ కనిపిస్తాయి.
కనిపిస్తుంది. అవును.
అండ్ ఇవన్నీ కూడా మనకి హాఫ్ మిక్స్ సెమీ పట్టు శారీ కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో సేమ్ అలాంటి మగ్గం పైన మనకి ఈ లెహంగా కలెక్షన్స్ అనేది మనం వీవింగ్ చేయించడం జరిగింది. And throughout the India మనకి ఫ్రీ కొరియర్ ఉంటుంది.
అవును.
100% price guaranteed lehenga collections madam ఇవన్నీ కూడా.
మినిమం బిల్ 1000 అయితే మనకి షిప్పింగ్ అనేది
1000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ కొరియర్ అండి. మన Ambika Wedding Mall నుంచి మీకు ఫ్రీ కొరియర్ ఉంటుంది.
ఓకే.
దట్టు మనకి మీ పార్సల్స్ మీ డోర్ స్టెప్కి రిసీవ్ అయ్యేంత వరకు Ambika Wedding Mall is responsible.
Okay.
And వీటిలోనే మనకి నెక్స్ట్ ఫ్రీ సైజ్ మేడం. అంటే 8 ఇయర్స్ అబోవ్ బేబీ దగ్గర నుంచి మనకి అడల్ట్ సైజ్ వరకు లాంగ్ ట్రెడిషనల్ మనకి అండ్ వచ్చేసి XXL size ఉన్న వాళ్ళకైనా హిప్ అనేది సరిపోతుంది.
సరిపోతుంది.
అండ్ 2.70 సెంటీమీటర్స్ శారీ పన్నా విడ్త్ ఉంటుంది అండ్ 70 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది మేడం.
బ్లౌజ్ కూడా మనకి ఇలా మంచి ఎంబోజింగ్ వర్క్తో వచ్చింది.
అండ్ కంప్లీట్ లెహంగా పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా 3D emboss వీవింగ్తో మనకు ఉంటాయి. అండ్ వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్.
ఓకే. యా.
అండ్ వీటిలో బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండ్ ఇది వచ్చేసి మనకి top best seller design with colour combination అండి. మీరు చూసినట్టయితే కంప్లీట్లీ యూనిక్ ఉంటుంది.
వావ్, బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి lehenga with only blouse madam.
Okay.
And lehenga with blouse and ఓనీ కావాలన్నా మీకు అవైలబుల్గా ఉంటాయి.
సెట్ చేసిస్తారు.
ఇది వచ్చేసి మనకి 3500 to 5000 రూపీస్లో రీటైల్లో సెల్ అయ్యే లెహంగా కలెక్షన్స్. 1850 రూపీస్ మన స్టోర్ యొక్క ప్రైస్ మేడం.
ఓకే. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇలా మనకి different different colour combinations and design యొక్క ఆప్షన్స్తో best exclusive lehenga collections.
So ఇవన్నీ అడల్ట్ సైజ్ ఇంకా.
Yes madam. And 8 years above వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇది అడల్ట్ సైజ్ అండి. అండ్ వీటిలో మీరు ఫిల్స్ అయినా మంచిగా పెట్టుకొని ఈ లెహంగా కలెక్షన్స్ని కుట్టించుకోవచ్చు.
అవును. ఇది ఎన్ని మీటర్స్ ఉంటుందండి?
2.70 సెంటీమీటర్స్ శారీ పన్నా స్టాండర్డ్ మేడం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కైనా ఇదే లెంత్ ఉంటుంది, ఇదే కట్ ఉంటుంది. 2.70 వచ్చేసి మనకి XXL size women డ్రెస్కైనా, అంటే XXL size women ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు ఈజీగా సరిపోతుంది మేడం.
ఓకే.
1850 వచ్చేసి మనకి lehenga with blouse madam. And వీటిలో మనకి ఓనీతో పాటు కావాలనుకున్నా మనకి సేమ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్తో మనం ఓనీస్ కూడా చేయిస్తాం మేడం.
Okay.
మీరు చూసినట్టయితే మనకి Both side borders same colour కాంబినేషన్తో హాఫ్ మిక్స్ ఓనీ ఉంటుంది.
ఓకే.
విత్ వచ్చేసి మనకి పళ్ళు యొక్క కలర్ కాంబినేషన్తో ఇలా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
2500 రూపీస్కి మనకి సెట్ మేడం కంప్లీట్.
సెట్ వచ్చేస్తుంది. వావ్.
ఇలా వచ్చేసి మనకి 2500 రూపీస్కి కంప్లీట్ సెట్ ఉంటుంది. అండ్ వీటికి వచ్చేసి మనకి ఇలాగా పర్టికులర్ కలర్ కాంబినేషన్స్తో ఓనీ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓకే
ఇలా మనకి మీరు మన store Ambika wedding mall Ramnagar బ్రాంచ్కి విజిట్ అవుతే నియర్ అబౌట్ వీటిలో ఒక 50 to 60 designs చూసుకొని మీకు నచ్చిన కలర్ కాంబినేషన్తో పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే
అండ్ స్క్రీన్స్ పైన కనిపించే WhatsApp నెంబర్స్కి రీచ్ అవుతే ఈ సేమ్ ఈ లెహంగా కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి.
ఓకే అండి, thank you so much. So అదండి, ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.